దేవతలు శివునికి సారథిగా ఎవరిని నియమించాలో తోచక బ్రహ్మ వద్దకు వెళ్ళి ఆయనను ప్రసన్నం చేసుకొని ఈ విధంగా అన్నారు. దేవా, మేము తయారు చేసిన ఆ శ్రేష్టమైన రథం శత్రువులను చావగొట్టి పారద్రోలుతుంది. అది తేరిపారజూడరానిది. యోధగా పినాకహస్తుడైన శంకరుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయన దానవులను భయపెడుతూ సన్నద్ధుడై ఉన్నాడు. అలాగే నాలుగు వేదాలు రథ అశ్వాలుగా ఉన్నాయి. మహాత్ముడైన శివునికి పర్వతాలతో కూడిన భూమి రథంగా అయింది. నక్షత్ర సమూహమే ధ్వజము. కవచధారి అయిన శివుడు రథికుడు, యోద్ధ అయినాడు. కానీ సారథి మాకు కనబడటం లేదు. పితామహ, ఈ రథాదుల కంటే అధికుడైన సారథిని వెతకాలి. రథం, గుర్రాలు, యోధుడు వీరందరి ప్రతిష్ట సారథి మీదనే ఆధారపడి ఉంటుంది. కవచాలు, శస్త్రాలు, ధనుస్సు సారథిపైననే ఆధారపడి ఉంటాయి. దేవా, నీవు తప్ప మాకు ఇంకెవరు శివునికి సారథిగా ఉండదగిన వారు కనపడటం లేదు. దేవా, సర్వగుణాలతో కూడిన నీ ఒక్కడవే దేవతల కంటే అధికుడివి. అంతటా దేవతల ప్రార్థనను అంగీకరించి పితామహుడు అన్నాడు, దేవతలారా, మీరు చెప్పిన దానిలో కొద్దిగా కూడా అబద్ధం లేదు. యుద్ధం చేసే శివుని రథ అశ్వాలను నేను నియంత్రిస్తాను అని అన్నాడు. వెంటనే బ్రహ్మ జటాభారాన్ని ముడివేశాడు. మృగచర్మ వస్త్రాన్ని బిగించాడు. కమండలాన్ని ప్రక్కన పెట్టాడు. తర్వాత చర్ణకోల చేతబట్టి వెంటనే రథం ఎక్కాడు. గుర్రాలను లేవనెత్తి నిలిపాడు. శంకరుణ్ణి రథాన్ని ఎక్కమన్నాడు. శివుడు బాణాన్ని తీసుకొని ధనుస్సుతో శత్రువులను కంపింపజేసేలా రథం ఎక్కాడు.